నల్గొండ పట్టణంలోని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో అనేక సమస్యలు నెలకొన్నాయని ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి అన్నారు. వైద్య సేవల కోసం ప్రతిరోజు సుమారు 1000 మంది వరకు వస్తున్నారని, వృద్ధులు, వికలాంగులు సైతం ఒకే లైన్లో నిలబడడం వల్ల వారు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పారు. ఐద్వా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో రోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభావతి మాట్లాడుతూ, వృద్ధులు, వికలాంగులు ఓపీ చీటీలు రాయించుకోవడానికి అరగంటకు పైగా లైన్లో నిలబడాల్సి వస్తుందని, దీంతో వారు అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని వృద్ధులు, వికలాంగుల కోసం ప్రత్యేక లైన్ ఏర్పాటు చేయాలని కోరారు. గర్భిణీ స్త్రీలు సైతం ప్రతిరోజు సుమారు 350 మంది వైద్య సేవల కోసం వస్తున్నారని, వీరందరికీ వైద్య సేవలు అందించడానికి కేవలం ముగ్గురు వైద్యులు మాత్రమే ఉన్నారని, గంటల తరబడి వేచి చూస్తూ మహిళలు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. మహిళల ఇబ్బందులను గమనించి మహిళా వైద్యుల సంఖ్యను, నర్సుల సంఖ్యను, బెడ్ల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేశారు. సీజనల్ వ్యాధులు పెరుగుతున్నందున అన్ని రకాల మందులను అవసరమైన మేరకు అందుబాటులో ఉంచాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో తమ దృష్టికి వచ్చిన సమస్యలపై సమగ్ర నివేదిక రూపొందించి ఆసుపత్రి సూపరింటెండెంట్తో పాటు జిల్లా కలెక్టర్కు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు వినతి పత్రాలు సమర్పించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐద్వా రాష్ట్ర కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, జిట్ట సరోజ, జిల్లా ఉపాధ్యక్షురాలు తుమ్మల పద్మ, సహాయ కార్యదర్శి పాదూరి గోవర్ధన, జిల్లా కమిటీ సభ్యురాలు కనుకుంట్ల ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఐద్వా ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో సర్వే చేయడం అనేది జరిగింది. ఆ సర్వేలో అనేక విషయాలు మా దృష్టికి రావడం అనేది జరిగింది. ఆ ఓపీ దగ్గర రోజు 800 నుంచి 1000 దాటుతున్న పరిస్థితి కనపడతా ఉంది. అయితే అక్కడ వృద్ధులు, వికలాంగులు కూడా ఒకే లైన్లో ఉండడం వల్ల వృద్ధులు, వికలాంగులు ఇబ్బంది పడుతూ ఉన్నారు నిలబడలేక. దాదాపు హాఫ్ అన్ అవరు, 45 మినిట్స్ నిలబడాల్సి వస్తుంది. కాబట్టి సపరేట్ ఓపీ ఉండాలి వృద్ధులకు కానీ, తర్వాత వికలాంగులకు కానీ సపరేట్ ఓపీ ఉండాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, పెద్ద స్కానింగ్ కూడా ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ముగ్గురు డాక్టర్లు మాత్రమే ఉన్నారు. గర్భిణీ స్త్రీలు కూడా 300 నుంచి 350 దాకా రోజు ఓపీ చూస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. అయితే ఈ ఓపీలో అంతసేపు నిలబడాల్సిన ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ముగ్గురు డాక్టర్లే కాకుండా ఇంకా ఇద్దరిని ముగ్గురిని అదనంగా ఈ ఓపీకి కేటాయించాలి. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు కాబట్టి ఒక 2 సెకండ్లు 3 సెకండ్లు చూసి ఎలగొట్టే పరిస్థితి ఉంది. కాబట్టి సమగ్రంగా వాళ్ళని చూడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇంకా అదనంగా ఇంకా ముగ్గురు డాక్టర్లని గైనిక్ కేటాయించాలని చెప్పేసి, నర్సులను కూడా ఇంకా కేటాయించాలని చెప్పేసి, బెడ్స్ను కూడా పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అధికారులను. ఇవన్నీ పరిష్కారం చేయాలి. సీజనల్ జ్వరాలు వస్తున్నాయి కాబట్టి మెడిసిన్ కూడా అన్ని రకాల మెడిసిన్ అందించాలి. మెడిసిన్ కొరత కూడా ఉన్నదని చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అందుకనే ఇవన్నీ కూడా ఇంకా సమగ్రమైన సర్వే చేసి మేము డిఎంహెచ్ఓ గారికి, సూపరింటెండెంట్ గారికి, తర్వాత కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం అందించడానికి మేము ఈ సమస్యలన్నీ కూడా గుర్తు చేస్తామని చెప్పేసి, సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు ఐద్వా ఆధ్వర్యంలో జిల్లా హాస్పిటల్లో సర్వే చేయడం జరిగింది. ఏంటంటే ముందుగా మేము ఓపీ దగ్గర సర్వే చేసినాం. ఓపీ దగ్గర ఒక ముగ్గురే పేర్లు ఓపీలో నమోదు చేసుకుంటున్నారు. కానీ చాలామంది చాలా లైన్లు ఉన్నారు. వాళ్ళు వచ్చిన వాళ్ళే అనారోగ్యంతో వచ్చిన వాళ్ళు, వృద్ధులు, వికలాంగులు ఉన్నారు. వాళ్ళంతా ఒక గంట సేపు లైన్లో నిలబడాలంటే నిలబడలేకపోతున్నారు. వాళ్ళకి సపరేట్ పెట్టి ఆ ఓపీ రాసే వాళ్ళని కూడా సంఖ్యను పెంచితే, ఇంకొక ఇద్దరిని పెంచితే కూడా బాగుంటుందని అనుకుంటున్నాం. అట్లాగే ఎంసీహెచ్కి వచ్చినప్పుడు ఎంసీహెచ్లో ఓపీ కూడా రోజుకు ఒక 300 మంది వస్తున్నారు అంటున్నారు. 300 మందికి వచ్చి ముగ్గురే డాక్టర్లు చూస్తున్నారు. ఎలా సాధ్యమవుతుందండి 300 మందికి ముగ్గురు డాక్టర్లు చూడడం అంటే? వాళ్ళు కూడా వాళ్ళు డ్యూటీలో ఒక 8:30 to 1 వరకు ఓపీ అంటున్నారు. ఆ కాలంలోనే ఇంతమంది చూడడం సాధ్యం కాదు కాబట్టి వాళ్ళ సిబ్బందిని కూడా పెంచి వాళ్ళని సమగ్రంగా వాళ్ళ రిపోర్ట్ అడగాలన్నా, వాళ్ళ ప్రాబ్లమ్స్ అడగాలన్నా వాళ్ళు పై పైగా చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సమగ్రంగా వాళ్లకు ట్రీట్మెంట్ ఇవ్వాలంటే కూడా సిబ్బందిని పెంచాల్సిన అవసరం ఉంది. కింది స్థాయిలో ఉన్న సిస్టర్స్ కూడా ముగ్గురికి ఆరుగురు ఉన్నారు. 100కు ఇద్దరు సిస్టర్లు అంటే ఎలా సరిపోతున్నారండి? 300 మందికి ఆరుగురు సిస్టర్లు అంటే దాన్ని కూడా ఒక 10 మందికైనా పెంచితే బాగుంటుంది. అట్లాగే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మందులన్నీ కూడా అందుబాటులో ఉంచాలని కూడా మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఐద్వా ఆధ్వర్యంలో హాస్పిటల్ సర్వే చేయడం జరిగింది. ఫస్ట్ వచ్చినప్పుడు ఓపీకి వెళ్ళినప్పుడు అక్కడ ముగ్గురు ఉన్నారు, ముగ్గురు కన్సల్ట్ చేస్తున్నారు. కానీ అక్కడ చూస్తే 1000 మందికి ఎక్కువనే ఉన్నారు. వచ్చిన వాళ్ళు 12 నుంచి 1 వరకు ఓపీ రాసమంటున్నారు. కానీ ఆ 1 వరకు కూడా అక్కడ ఉన్న వాళ్ళు సరిపోనే సరిపోరు. ఇంకా ఎక్స్ట్రా వికలాంగులకు సపరేట్గా ఉండాలి అండ్ వృద్ధులకు కూడా సపరేట్గా ఉండాలని చెప్పారు. అదేవిధంగా మేము కూడా చెప్తున్నాం, అంటే అక్కడికి వచ్చిన వాళ్ళు 1000 పైగా అంటే లైన్ పెద్దగానే ఉంది, కానీ అక్కడ రాసే కానీ ఇబ్బంది అవుతుంది. అట్లాంటప్పుడు సపరేట్గా లైన్స్ ఉండాలి వికలాంగులకు, వృద్ధులకు. మళ్ళీ ఇక్కడ డెలివరీ టైంకి వచ్చినప్పుడు కూడా చూస్తే ఇక్కడ 100 మంది 350 అని చెప్పారు, కానీ 300కి ఎక్కువనే ఉన్నారు. అక్కడ చూసేది ఒకరు ఇద్దరు డాక్టర్లు మాత్రమే ఉన్నారు. అట్లాంటప్పుడు ఇక్కడ సంఖ్య పెరుగుతున్నప్పుడు డాక్టర్లను కూడా పెంచే అవకాశం ఉన్నదని మేము చెప్తున్నాం. అట్లనే మందుల దగ్గర కూడా పోతే కొన్ని మందులు వస్తున్నాయి, కొన్ని రావట్లేదు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఏమేమి మందులు స్పెషాలిటీ కావాలన్నా అవన్నీ కంపల్సరీగా ఇవ్వాలని మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం.